శ్రీమద్ శంకరాచార్య విరచిత శ్రీ లక్ష్మీ నృసింహ కరుణారస స్తోత్రం. దీనినే కరావలంబ స్తోత్రం అని కూడా అంటారు. ఈ స్తోత్రాన్ని మనం రోజుకొక శ్లోకం చొప్పున వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మొదటి శ్లోకాన్ని మనం ఈరోజు అనుసంధానం చేద్దాం. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శోభాయుక్తమైన క్షీరసముద్రమున నివసించువాడా, చేతియందు సుదర్శనమను పేరుగల చక్రాయుధమును ధరించినవాడా, ఆదిశేషుని పడగలయందలి మణులచే ప్రకాశింపచేయబడినవాడా, పుణ్యవిగ్రహ, యోగీశ్వర, శాశ్వతుడా, సర్వలోక రక్షకుడా, సంసార సాగరమును దాటించుటకు నావ వంటి వాడవగు ఓ లక్ష్మీ నరసింహాదేవా, నాకు చేయూతనిచ్చి కాపాడుము తండ్రి అని శంకరాచార్యులు ఆ లక్ష్మీ నృసింహస్వామిని తన చేయూతనిచ్చి కాపాడమని వేడుకున్నారు. ఇది శంకరాచార్యుల యొక్క ప్రార్థనే కాదు, ఈ సంసారంలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్న అనేక మంది జీవుల ఆవేదననే శంకరాచార్యుల వారు తమ కవితాత్మక శ్లోకంలో తెలియజేశారు. అనేకమైనటువంటి భోగములను అనుభవించేటువంటి ఆ లక్ష్మీ నారాయణ స్వరూపమైన నరసింహస్వామిని ఈ సంసార సాగరంలో అనేకమైన కష్టనష్టాలకు గురి అవుతున్నానని, తనను కాపాడువాడు ఎవరూ లేరని, నీవే తప్ప ఇతఃపరం బెరుగా మన్నింపన్ తగున్ దీనిని అన్నట్లుగా ఈ సంసార సాగరాన్ని దాటించడానికి నీవే నావవు, ఆదిశేషుని పడగలయందలి మళచే ప్రకాశించే ఓ నరసింహదేవా అని ఈ జీవుని ఆవేదనను శంకరాచార్యులు తమ యొక్క స్తోత్రంలోని మొదటి శ్లోకంలో మనకు తెలియజేశారు. శ్లోకాన్ని మరొక్కసారి. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.